తెలుగులో అత్యుత్తమ వాతావరణ సూచనకు స్వాగతం కొన్ని రోజుల పాటు మా వాతావరణ సూచనను పరిశీలించండి మీరు ఖచ్చితత్వాన్ని అనుభవిస్తారు తాజా అత్యంత ఖచ్చితమైన వాతావరణ సూచనను పొందడానికి ప్రతిరోజు ఉచితంగా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి నవంబర్ పద్దెనిమిదవ తేదీ మంగళవారం సూచన ఇక్కడ ఉంది తెల్లవారుజామున మరియు అర్ధరాత్రి మణుగూరు మరియు సమీప ప్రాంతాలలో పొగమంచు ఉంటుంది ఈ మ్యాప్లో తెల్లటి రంగుతో పొగమంచు ప్రాంతాలను వీరుచూడవచ్చు తెల్లవారుజామున తిరుపతి మరియు నెల్లూరు సమీప ప్రాంతాలలో వర్షం పడుతుంది మధ్యాహ్నం కూడా తిరుపతి మరియు నెల్లూరు సమీప ప్రాంతాలలో వర్షం పడుతుంది రాత్రి కావలి మరియు నెల్లూరు సమీప ప్రాంతాలలో వర్షం పడుతుంది మీరు మా మ్యాప్లలో వర్షపు ప్రాంతాలను పరిశీలించవచ్చు అతి భారీ వర్షానికి ఎరుపునంగు భారీ వర్షానికి పసుపు రంగు సాధారణ వర్షానికి ఆకుపచ్చరంగు చిన్న వర్షానికి నీలం రంగు సగటు ఉష్ణోగ్రత ఇరవై తొమ్మిది సెల్సియస్ ఉంటుంది విజయవాడ ప్రాంతం మధ్యాహ్నం ముప్పై మూడు సెల్సియస్తో అత్యంత వేడిగా ఉంటుంది గాలివేగం సగటున పది కిలోమీటర్లు వాతావరణ శాస్త్రవేత్తగా ఇరవై సంవత్సరాల అనుభవంతో భవిష్యత్తులో మీకు ఉత్తమమైన వాటిని అందిస్తాను మా తదుపరి వాతావరణ సూచనతో కడుద్దాం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు వీడ్కోలో